డాక్టర్ గారు, బ్రెయిన్ స్ట్రోక్ ఇప్పుడు ఇలాంటి పేషెంట్స్ కి ఎలాంటి ఆహార అలవాట్లు చేసుకోవడం మంచిది సార్? ఎలాంటి ఆహారం తీసుకోవడం, ఆహారం వల్ల కూడా పేషెంట్ కు మంచి ఉపయోగకరంగా ఉండే ఆహారం అలవాట్లు ఏమైనా చేంజ్ చేయడం అవసరమా సార్?
100%. ఎందుకంటే మంచి ఆహారపు అలవాట్లు అనేవి చాలా వరకు ఈ బీపీ, ఈ sugar అనేవి రాకుండా కాపాడతాయి. సో ఆహారపు అలవాట్లలో మనము చాలా వరకు కూరగాయలు కానీ, ఇవి ఎక్కువ మసాలా లేని ఫుడ్, బయట ఫుడ్ అవాయిడ్ చేసినట్టయితే, తినే ఆహారం కూడా మనము కంట్రోల్గా మనకు ఎంత అవసరం అంతే తిన్నట్టయితే అది చాలా వరకు మన ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. diet లో కూడా హై ఫైబర్ diet ఉండేటట్టు చూసుకొని మనం తినాల్సి వస్తుంది. అట్లయితే ఈ ఫుడ్ ఆహారపు అలవాట్లతో పాటు కూడా మన వ్యాయామం అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. వ్యాయామం ద్వారా మన వెయిట్, మన బరువు అనేది అదుపులో, కంట్రోల్లో ఉన్నట్టయితే బీపీ, షుగర్ల బారి నుంచి పడకుండా ఫస్ట్ కాపాడుకోగలుగుతాం. అలాగే ఓవర్ వెయిట్ నుంచి రాకుండా కాపాడుకుని ఈ చాలా వరకు ఈ స్ట్రోక్ కారణాలు ఇవే కనుక ఈ కారణాలు మనం ముందులోనే చేసినట్టయితే స్ట్రోక్ రాకుండా చాలా వరకు మనం కాపాడుకోవచ్చు.
Okay sir.
అలాగే స్ట్రోక్ ఇంకొకటి ఆహారపు అలవాట్లతో పాటు స్మోకింగ్, ఆల్కహాల్ అనేది కూడా చాలా వరకు లేకుండా చూసుకున్నట్టయితే ఇంకా మంచిది.
Okay sir, thank you.